Hello guys, welcome back to our channel Unique Vlogs with Anu. ఈరోజు ఆడవాళ్ళకు ఎంతో ఇష్టమైన వీడియో అన్నమాట. ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంత ఇష్టము అని ఒక్క మాటలో చెప్పాలంటే, వాళ్ళ బంగారమైనా లేదంటే ఎదుటివారి బంగారమైనా చూడ్డానికి చాలా బాగా ఇష్టపడతాం. అది మనదైనా వేరే వాళ్ళదైనా అంత ఇష్టం అన్నమాట బంగారం. అలాంటి ఒక మంచి బ్యూటిఫుల్ కాసుల పేరు కలెక్షన్ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఈ గోల్డ్ అంతా కూడా మా అత్తది, మొత్తం కాసుల పేరు సెట్ అన్నమాట. ఇందులో ఒక చిన్న క్వశ్చన్, దానికి ఆన్సర్ చేసేయండి. మా అత్తకే ఇంత గోల్డ్ ఉందంటే నాకెంత గోల్డ్ ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ షార్ట్ అన్నమాట. ఇది మొత్తం లాంగ్ షార్ట్ కమ్మలు అలాగే మాటిలు ఇవి మొత్తం కూడా కాసుల పేరు కలెక్షన్ అన్నమాట. లక్ష్మీదేవి ఉండి కాసులు వస్తాయన్నమాట. ఇది షార్ట్ అండ్ ఇది లాంగ్ అన్నమాట. ఇంతకుముందు చూపించింది షార్ట్, ఇది లాంగ్. ఇవి మొత్తం కూడా సేమ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. షార్ట్ ఎలా ఉంటుందో same as it is long కూడా అలానే ఉంటుంది. కాకపోతే లాంగ్కి కొంచెం లాకెట్ కొంచెం పెద్దగా వచ్చిందన్నమాట. ఇది మొత్తం కూడా లక్ష్మీదేవి రూపు ఉంటుంది లాకెట్ మీద. అలాగే ఇవన్నీ కూడా సైడ్స్కి మొత్తం కాసులు అయితే ఉంటాయి. నాకు తెలిసి ఈ షార్ట్ చైన్ వచ్చేసి ఒక 3 తులాలు అరౌండ్ ఉంటుంది. ఈ లాంగ్ వచ్చేసి నాకు తెలిసి 7 or 8 ఉంటుంది కావచ్చు మేబీ. నేను పర్టికులర్గా తెలుసుకోలేదు ఎంత ఉంటుంది అని. అండ్ దాని మీదకి సెట్ అయ్యేలాగా స్టడ్స్ అన్నమాట ఇవి. మాటి అంటే మనకు బుట్టాలు కాకుండా ఇలా స్టడ్స్ లాగా చేయించుకుందనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. సేమ్ లాకెట్కి అంటే షార్ట్ చైన్కి లాంగ్ చైన్కి ఎలాగైతే లక్ష్మీదేవి రూపు ఉందో సేమ్ అలాగే వచ్చి కింద చిన్న చిన్న మువ్వలు అయితే పెట్టించుకుంది. నాకు స్పెషల్గా మా అత్త గోల్డ్ కలెక్షన్లో బాగా నచ్చేవంటే ఈ మాటిలు అన్నమాట. అంటే చెంపస్వరాలు. ఇవి చిన్న చిన్న అంటే 3 కాసుల్లాగా వచ్చి ఇట్లా స్టోన్స్ వస్తాయన్నమాట, రెడ్ అండ్ గ్రీన్ కలర్లో. చాలా బాగా ఇష్టం. నా మ్యారేజ్ అప్పుడైతే అంటే పెళ్లి కూతుర్ని చేస్తారు కదా, ఆ శారీ మీదకి మొత్తం కూడా ఇదే jwellery collection అయితే నేను పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టం ఉంటే ఇలా చేయించుకోండి, చాలా బాగా కనిపిస్తారు హెవీగా. అండ్ మా అత్తకి పాప పుట్టింది. ఆ పాపకి 21 డే అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు చేయించారనమాట ఈ చైన్. చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. రెగ్యులర్గా చైన్స్ అంటే నార్మల్గా ఇట్లా సన్నగా చేయించుకుంటారు కదా, కానీ అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయించిందనమాట. దానికి స్వస్తిక్ అంటే స్వస్తిక్ కాదు, ఓం లాకెట్ అయితే వచ్చింది. అండ్ తనకి మ్యారేజ్ ముందు నుంచి ఒక రింగ్ కూడా ఉంది. ఒకటి మ్యారేజ్లో పెట్టిన రింగ్ అనమాట, ఒకటి వంకు, అలాగే ఒకటి జమీందారు రింగ్ అనమాట. నాకు చాలా ఇష్టం మా అత్త gold collection అయితే, నా దానికన్నా ఇంకా ఎక్కువ ఇష్టం ఇవి. అండ్ మెయిన్గా ఈ కలెక్షన్లో mini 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 cute things ఏవైనా ఉన్నాయంటే ఇవే అన్నమాట.
చిన్న చిన్న బుట్టాలన్నమాట. ఇది డిటాచబుల్ బుట్టాలన్నమాట. దీనికి గ్రీన్ కలర్ది కాంబినేషన్ చేయించాము. కాకపోతే దానికన్నా ముందు ఇలా వైట్ స్టడ్స్ అయితే ఉండే. ఇలా డిటాచబుల్ బుట్ట చేయించుకుంటే ఏమవుతుందంటే మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్, అంటే ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు చిన్న చిన్న స్టడ్స్ కొనుక్కుంటే వాటి మీదకి మిక్స్ అండ్ మ్యాచ్ లాగా పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు గ్రీన్ స్టడ్తో నచ్చిందా, వైట్ స్టడ్తో నచ్చిందా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ తను రెగ్యులర్గా ఇప్పుడు వాడుతున్నవి ఇది ఒకటి అన్నమాట. కమ్మలు బ్లాక్ బీడ్స్తో ఉంటాయి. ఇది అరౌండ్ ఒక అర్ధ తులం అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా కనిపిస్తుంది. మిడిల్లో బ్లాక్ది స్టోన్ లాగా వచ్చింది అండ్ మొత్తం కూడా మువ్వలు అన్నమాట. సో ఇదన్నమాట మా అత్త jwellery collection. నాకు చాలా ఇష్టం. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఎవరైనా చేయించుకోవాలి గోల్డ్ అని అనుకుంటే మాత్రం షార్ట్ అండ్ లాంగ్ సేమ్ చేయించుకోండి, చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఎవరికైనా నచ్చితే ఈ మోడల్స్లో చేయించుకుంటారు కావచ్చు అని ఈరోజు ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. I hope నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ కొట్టేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఎలా ఉంది అనేది. సో ఫైనల్గా అయితే ఇదన్నమాట వీడియో. ముందే అడిగాను కదా క్వశ్చన్, మా అత్తకి ఇంత గోల్డ్ ఉంటే నాకు ఎంత గోల్డ్ ఉండొచ్చు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ నా gold collection వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. So thanks for watching my video. Have a nice day and great day. Bye bye.